హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పుడు ఈజీగా టమోటా పచ్చడి ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఒక సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా పెట్టాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ ఒక కిలో టమోటాలు తీసుకున్న. టమోటాలు మాత్రం బాగా ఎర్రగా పండిన టమోటాలే తీసుకోండి. అప్పుడే మనకు పచ్చడికి అనేది చాలా బాగుంటాయండి. ఈ టమోటాలను నీట్గా ఒకటికి రెండు సార్లు కడుక్కొని కొంతసేపు ఆరబెట్టుకొని పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలండి. మనకు టమోటా ఈ పై భాగంలో కొంచెం ఇలా కట్ చేసేసుకొని ఆ వైట్గా ఉన్నదంతా తీసేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది ఎర్రగా వస్తుంది. ఇలా తీసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద సైజు అయితే నాలుగు ముక్కలు చేసుకోండి. కొంచెం చిన్న సైజు అయితే రెండు ముక్కలు చేసుకున్నా మనకు మగ్గిపోతాయండి. ఈ పచ్చడికి తోలు పల్చగా ఉండే టమోటాలు తీసుకుంటే మనకు త్వరగా మగ్గుతాయి, పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. కొన్ని టమోటాలు మందంగా ఉంటుంది తోలు, అలా ఇవి అవి ఉడకవు. తోలు పల్చగా ఉన్నవి తీసుకుంటే మనకు త్వరగా ఉడికిపోయింది, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకోవాలి మొత్తము. ఇలా వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు మంట పెద్దగా పెట్టుకోవాలండి. తర్వాత మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పది నిమి ఒక ఐదు నిమిషాల పాటు మంటగా పెద్దగా పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు నేను ఒక కిలోకి రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. కొలత ప్రకారం అయితే వంద గ్రాములు సరిపోద్ది. కొంచెం పులుపు లేకుండా ఉన్నదైతే వంద గ్రాములు వేసుకోండి. బాగా పుల్లగా ఉన్నదైతే ఒక ఎనభై గ్రాములు అలా వేసుకుంటే సరిపోయిద్దండి. ఇంకా మరీ ఎక్కువ వేసుకున్నామంటే మనకు పులుపు ఎక్కువ అవుద్ది, పుల్లగా ఉండిపోయిద్ది, పచ్చడి అనేది బాగోదు. ఇలా ఏమన్నా పీచులు విత్తనాలు అవి ఉంటే నీట్గా ఇలా తీసేసుకోండి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోండి. కొంచెం మీడియంగా పుల్లగా ఉన్నదైతే, మరీ పుల్లగా లేని తీసుకుంటేనే పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ పుల్లగా ఉన్నది కాకుండా అంతా ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ సైజ్ అండి, రెండు నిమ్మకాయల సైజ్ అంతా అయితే కరెక్ట్గా సరిపోయింది. చూడండి మనకు టమోటాలు ఇలా ఉడికినాయి. మధ్యలో మధ్యలో తిప్పడం అంటే ఎక్కువ మీరు మొత్తం స్మాష్ అయ్యేలాగా తిప్పొద్దండి. ఇలా జస్ట్ ఇలా గరిటెతోటి ఇలాగంటే సరిపోద్ది. మరీ ఎక్కువ తిప్పామంటే మనకు వాటర్ని వచ్చేసి ఎక్కువసేపు ఉడకడానికి టైం పడుతుందండి. మనం ఎక్కువ తిప్పకుండా ఉన్నామంటే మనకు తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. ఇలా మగ్గిన తర్వాత ఈ చింతపండు అందులో వేసుకొని ఇంకో మరో ఒక పది నిమిషాల పాటు ఆ వాటర్ అంతా అయ్యే అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి. టోటల్గా మనకు ఒక ట్వంటీ మినిట్స్లో అయితే మగ్గిపోతాయండి. చూడండి, నేను తోలు పల్చగా ఉండే టమోటాలు తీసుకున్నాను కాబట్టి త్వరగా మగ్గిపోతాయి. ఇంకా పచ్చడి అలాంటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరో ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని ఇంకా తీసుకుంటే సరిపోయిద్దండి మనకి. ఈ మాత్రం అయితే సరిపోయిద్ది. ఎందుకంటే ఆరిపోయిన తర్వాత మనకు కొంచెం వాటర్ అనేది తగ్గిపోతాయి. మరీ ఎక్కువసేపు ఫ్రై ఉంచామనుకోండి పచ్చడి గట్టిగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇది బాగా చల్లి చల్లారిన తర్వాత కారం వేసుకోవాలని నేను కిలోకి ఒక టీ గ్లాస్, పెద్ద టీ గ్లాస్ నిండా వేసాను. నాకు కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని నిండా వేసాను. మీకు కారం తక్కువ అయితే వన్ అండ్ హాఫ్ వేసుకోండి.
ఒకటి కారం వేసామంటే ఒక హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకోవాలండి. సమానంగా వేసుకుంటే మనకు ఎక్కువ అవుతుంది. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు మెంతులు వేయించుకొని మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోండి. మొత్తం వేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చండి మెత్తగా కావాలి అంటే, లేదంటే ఇలా మరీ మెత్తగా వద్దండి మాకు అనుకునే వాళ్ళు ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటే సరిపోయిద్దండి. బాగా మెదిగిపోతాయి, ఎందుకంటే పల్చగా ఉంటాయి కాబట్టి టమాటాలు ఈజీగా మెదిగిపోతాయి. చూడండి, ఇలా నేను మెదుపుకున్న తర్వాత ఇలా వచ్చింది బాగా చక్కగా. మనకు మెదుపుకుంటేనే చాలా బాగుంటుందండి. మిక్సీలో వేసుకుంటే మరీ పేస్ట్ లాగా అయిపోద్ది. ఆ తర్వాత వెల్లుల్లి వేసుకోండి. మీకు వెల్లుల్లి ఆప్షనల్ అండి, ఎన్ని నచ్చితే అన్ని వేసుకోవచ్చు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. నేను కొంచెం కొంచెం పోపు పెట్టుకుంటున్నానండి. మీరు కావాలంటే మొత్తం పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని, ఆ తర్వాత నాలుగు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని, కొంచెం కరివేపాకు వేసుకొని తీసేసుకొని ఒక రెండు నిమిషాలు కొంచెం చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పచ్చడి వేసుకోండి. వేడి వేడి నూనెలో వేసామంటే పచ్చడి కొంచెం కలర్ మారుతుందండి. అందుకే కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకోండి. నేను కొంచెం వేసుకొని కొంచెం మిగతాది అలాగే తీసి స్టోర్ చేసుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, అప్పుడే బాగుంటుంది మనకు టేస్ట్ పచ్చడి. చూడండి, ఇదో మిగిలిందంతా ఇలా తీసి స్టోర్ చేసుకుంటే ఒక గాజు సీసాలో అయినా లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో అయినా స్టోర్ చేసి పక్కన పెట్టుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇలా పెట్టుకున్నామంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనకు కూరతో పని లేకుండా ఉంటుంది, అంత బాగుంటుంది. పెట్టుకోవడం కూడా చాలా ఈజీ. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. Thank you for the watching.